తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా టీటీడీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ షో ఎంతగానో భక్తుల్ని ఆకట్టుకుంటూ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జిఎన్సి టోల్గేట్ వద్ద నుంచి కూడా స్వాగతం పలుకుతూ ఈ లైటింగ్ షోలు ఎంతో అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరుమలకు వచ్చే భక్తులు ఇలవైకుంఠంలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ లైటింగ్ షో చూడడానికి చాలామంది భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టు జిఎన్సి టోల్ గేట్ వద్ద నుంచి అదేవిధంగా శ్రీవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ లైటింగ్లు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈ లైటింగ్ విధానం చూస్తే భక్తులు ఆనందంతో పులకరించిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే జిఎన్సి టోల్గేట్ వద్ద కావచ్చు, అదేవిధంగా లేపాక్షి సర్కిల్లో కావచ్చు, మరోపక్క నిత్యం వేలాది మంది భక్తులు ఏదైతే లేపాక్షి సర్కిల్ వద్ద భక్తులందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటా ఉన్నారని చెప్పుకోవచ్చు. మరోపక్క శ్రీవారి ఆలయం వద్ద వస్తే ఇక్కడ చాలా అద్భుతంగా ప్రతి ఒక్క కూడల్లో కూడా ఈ లైటింగ్ షో చూడడానికి భక్తులు బాగా ఎగబడుతున్నారు. ముఖ్యంగా 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటారు కాబట్టి ఈ 10 రోజుల పాటు ఈ లైటింగ్ షో చూడడానికి భక్తులు ఆనందంగా ఉందనేసి మాత్రం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శ్రీవారి ఆలయం మాత్రం చాలా అద్భుతంగా ఉందనేసి భక్తులు అంటున్నారు.
220 వన్ డేనా టీ20నా? 80 కొట్టేసింది అదా.
చూడొద్దు బ్రో.
మందనా కాదా, లెఫ్ట్ సైడ్కి ఆడింది, లెఫ్ట్ హ్యాండ్కి ఆడింది.
మా మందున లెఫ్ట్ హ్యాండ్.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి. డిసెంబర్ 30వ తేదీ, 31 మరియు జనవరి 1వ తేదీ నందు ఎటువంటి దర్శనం టికెట్లు లేని భక్తులు ఇప్పుడే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండు క్యూ లైన్ ద్వారా శ్రీవారి దర్శనమునకు వెళ్ళవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి. డిసెంబర్ 30వ తేదీ.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்கள் அறிவிப்பு. குமாரசாமி அவர்கள் ஊர் கரூர். நீங்கள் எங்க இருந்தாலும் கோவிலுக்கு எதிரே உள்ள தகவல் நிலையம் அருகில் வந்து தமிழ் செல்வி இவர்களை கலந்து கொள்ளும்படி கேட்டுக்கொள்கிறோம். குமாரசாமி அவர்கள் ஊர் கரூர். நீங்கள் எங்க இருந்தாலும் கோவிலுக்கு எதிரே உள்ள தகவல் நிலையம் அருகில் வந்து தமிழ் செல்வி இவர்களை கலந்து கொள்ளும்படி கேட்டுக்கொள்கிறோம்.
December 30. On the occasion of Vaikuntha Ekadasi, devotees without darshan tickets on December 30th, 31st and January 1st Vaikuntha Ekadasi, devotees without darshan tickets on December 30th, 31st and January 1st.
Om Namo Venkatesaya. Attention devotees, on the occasion of Vaikuntha through Vaikuntha Queue Complex 2. Om Namo Venkatesaya.
కోరడమైనది. రవికుమార్ గారు, క్రాంతి కుమార్ గారు, ఊరు పలాస, మీ రెస్యూలను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి శ్రీనివాస్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. భక్త గారికి వినతి. మంజమ్మ ఊరు మైసూర్.
రెండు క్యూ లైన్ ద్వారా శ్రీవారి దర్శనమునకు వెళ్ళవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.